రేపే నవంబర్ ఇరవై గురువారం కార్తీక అమావాస్య. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదు. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్యతో మనకు కార్తీక మాసం కూడా పూర్తవుతుంది. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి ఈ రోజున అంతే పవిత్రమైనటువంటి ఒక్క నిమ్మకాయతోటి రహస్యంగా మీరు ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ కష్టాలు దరిద్రాలన్నీ కూడా కొట్టుకొని పోతాయి. అంత శక్తివంతంగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది. నిమ్మకాయ ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసిందేనండి. నిమ్మకాయ ఏంటంటే దిష్టిని, దోషాలని, అలాగే నరులు అంటే చాలామంది మన ఇళ్ళ మీద చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. ఇలా చాలా రకాల వాటిట్లో ఈ నిమ్మకాయలను ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి అలా మనం ఉపయోగించుకొని మన మన మీద మన ఇళ్ళ మీద ఉన్నటువంటి చెడుని తీసేసుకోవటానికి నిమ్మకాయ అనేది నెంబర్ వన్గా ప పనిచేస్తుంది. అలాగే అమావాస్య కూడా ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసిందే. ఈ అమావాస్యకి అంత శక్తి ఉంటే ఈ కార్తీక అమావాస్యకు ఇంకా రెట్టింపు శక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే కార్తీక మాసం అంటేనే పవిత్ర మాసము. కార్తీక మాసంలో ప్రతి రోజును కూడా ఒక పర్వదినంగా జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఈ అమావాస్యకు కూడా శక్తి అనేది చాలా ఎక్కువ. అలాగే మనకు ఈ అమావాస్య ఏంటంటే గురువారంతో కూడుకొని వస్తుంది. కాబట్టి గురువారానికి ఈ నిమ్మకాయ అనేది మనకు సరిసమానమైనటువంటి పరిహారంగా శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారం ఏంటంటే కొన్ని నియమాలతో రహస్యంగా చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమందికి తెలియటం కోసం వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు గురువారంతో కూడుకొని మనకు ఈ కార్తీక అమావాస్య వస్తుంది. ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి రేపు మీరు చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి మీకు కుదిరితే బ్రహ్మ ముహూర్తంలో కల్లా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటి అంటే కొంతమంది కార్తీక మాసంలో పూజ చేయటానికి కుదరని వాళ్ళు ఉంటారు. అలాంటి వారు రేపు ఈ కార్తీక అమావాస్య రోజున దీపారాధన చేసుకోవటం వలన మీరు ఈ కార్తీక మాసం మొత్తం కూడా పూజ చేసినంత ఫలితం అనేది వస్తుంది. అలా పూజ చేసిన వాళ్ళు కూడా ఇలా చేయటం వలన ఆ శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీ మీద మీ కుటుంబం మీద ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే నరదిష్టి, జనాల ఏడుపులు, అంటే మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా జనాలు ఎప్పుడూ కూడా నెగిటివ్గానే చూస్తూ ఉంటారు. అలాగే అంటే మన మనుషుల ఆలోచనలు ఎలాగైతే వ్యతిరేకంగా ఉంటున్నాయో మంచికి మంచి అనేది ఎక్కడా కూడా లేదు. అలాగే మనకు గ్రహాలు కూడా వ్యతిరేకంగా మారుతూ ఉంటాయి. ఆ గ్రహాల యొక్క వ్యతిరేకత వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి మనకు దోషాలు, కష్టాలు అనేవి, అనుకోని నిందలు, ప్రమాదాలు, కొన్ని ఇప్పుడు చూసినట్లయితే మృత్యు దోషాలు ఇవన్నీ కూడా వెంటబడుతూ ఉంటున్నాయి. బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేదాకా క్షేమంగా కూడా మనకు నమ్మకం లేని రోజులు అయిపోయినాయి. కాబట్టి మనకేంటంటే ఆ శని దోషాల వల్ల ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అలాగే పితృదోషాలు, పితృశాపాల వల్ల ఇలాంటి ప్రమాదాలు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా తొలగిపోవాలంటే మనకు శనిదేవుని అనుగ్రహం కూడా కావాలి. కాబట్టి రేపు మీరేం చేస్తారంటే, రేపు మీరు తినేటప్పుడు ఒక ముద్ద అన్నము మీరు వండంగానే నిండుకుండ అన్నంలో ఒక ముద్ద అన్నం అనేది తీసేసి చక్కగా కాకికి గోడ మీద పెట్టేసేసేయండి. మనకు కాకుల రూపంలో పితృదేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి, అలాగే మనకు శనిదేవుడికి వాహనం కూడా కాకే కాబట్టి కాకికి అలా ఒక ముద్ద అన్నం పెట్టడం వలన ఈ పితృదోషాలు, పితృశాపాలు, గండాలు, మృత్యుదోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి గ్రహాలు మనకు అనుకూలిస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా చెప్పుకోండి. కొంతమందికి అమావాస్య అనగానే పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానివ్వండి ఆరోగ్యం కూడా బాగోదు, మానసిక స్థితి బాగోదు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు దడుచుకోవటాలు, పెద్దోళ్ళకైనా సరే కొంతమందికి జ్వరాలు రావటాలు అవ్వచ్చు, ఇంకా వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకోవటము, వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకోవటము, అంటే మానసిక స్థితి అనేది ఏమాత్రం కూడా సరిగ్గా ఉండక, ఇల్లు అనేది అనుకూలించక ఇలాంటివన్నీ కూడా అమావాస్య అంటే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ అమావాస్య తిథుల్లో మీరు మరీ అవసరమైతే తప్ప దూర ప్రాంతాలకు కూడా వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళినా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి రండి. నిర్మానుష్యమైన ప్రదేశాలకు అసలు పొరపాటును కూడా వెళ్ళొద్దు. ఈ రోజున తప్పనిసరిగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల ముందల, అలాగే లక్ష్మీదేవి విష్ణుమూర్తి పటం ముందల తప్పకుండా ఆవు నేతితో రెండు దీపాలు అనేవి వెలిగించాలి. బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయటానికి కుదరని వాళ్ళు కనీసం తొమ్మిది గంటల లోపైన ఉదయం ఈ దీపారాధన అనేది మీరు చేసుకోండి. ఈరోజు శివాలయం మీకు అందుబాటులో ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి కూడా చెంబుడు నీటితో అభిషేకం అనేది చేయండి, చాలా మంచి జరుగుతుంది. నలుపు రంగు బట్టలు వేసుకోవటం కానీ, నాన్ వెజ్ తినటం కానీ, జుట్టు కత్తిరించుకోవటం, జుట్టు విరబోసుకోవటం, తలకు నూనె రాసుకోవటం ఇలాంటివన్నీ కూడా మీ జాతకంలో శని సమస్యలను చాలా బాగా పెంచుతాయన్నమాట. కాబట్టి ఇలాంటి పొరపాట్లు అనేవి అస్సలు చేయవద్దు. తుడిచే నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లంతా తుడిచి గుమ్మానికి ఏంటంటే వేపాకుల తోరణాలు కట్టుకోండి. ఎందుకంటే మనకు కార్తీక అమావాస్య కాబట్టి వేపాకుల తోరణాలు కట్టుకుంటే ఇంట్లో ఉన్న చెడు బయటికి వెళ్ళిపోతుంది, బయట నుంచి చెడు కూడా మనకు లోపలికి రాకుండా ఉంటుంది. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఒక నిమ్మకాయ కావాలి. పసుపు రంగులో ఉన్నటువంటి ఒక నిమ్మకాయ అనేది తీసుకోండి. నిమ్మకాయ తాజాగా ఉండాలి. అలా తీసుకున్న తర్వాత మీ ఇంటి గుమ్మానికి బయట వైపు వచ్చేటప్పటికి ఈ పరిహారం చేయాలి. దీనికి ముందుగా చక్కగా నిమ్మకాయని సగభాగాన్ని కట్ చేసుకొని ఒక నిమ్మకాయ చెక్కకి పసుపు, ఒక నిమ్మకాయ చెక్కకి కుంకుమ అనేది అద్దండి. ఒక తమలపాకు మీద కొంచెం అంత ఉప్పు పోసేసి ఇలా ఇక్కడ చూపించినట్లుగా పెట్టి తర్వాత ఆ నిమ్మకాయ చెక్కల మీద కర్పూరం బిళ్ళలు పెట్టాలన్నమాట. కర్పూరం బిళ్ళలు పెట్టేసేసి మనము అగ్గిపుల్ల సహాయంతో ఈ కర్పూర బిళ్ళల మీద వెలిగించాలి. ఇది గుమ్మానికి బయట వైపు అండి, మెయిన్ డోర్ ఉంటుంది కదా, అంటే రెండు మూడు గుమ్మాలు ఉంటాయి. అలా రెండు మూడు గుమ్మాలకు అవసరం లేదు. మనకు మెయిన్ డోరు, మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో ప్రధాన గుమ్మం దగ్గర మీరు చక్కగా ఇలా వెలిగించేసేసేయండి. ఇలా వెలిగించేసి అవి మీకు చక్కగా ఆ కో కర్పూరం ఏదైతే ఉంటుందో ఆ కర్పూరం పూర్తిగా వెలిగేదాకా అంతే ఉంచేసేసి ఇక వాటిని ఆ రోజంతా కూడా అంతే వదిలేసేసేయండి. ఇది మీరు ఏ సమయంలో చేసుకోవాలంటే రేపు కార్తీక అమావాస్య రోజున సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు ఈ పరిహారం అనేది మీరు చేసుకోవచ్చు. అలా చీకటి పడ్డాక చేసుకుంటే మనకు దుష్ట శక్తులు తిరిగే సమయం కాబట్టి అలాంటి చెడు ఏది కూడా లోపలికి రానివ్వకుండా ఈ నిమ్మకాయల మీద మనం ఇట్లా కర్పూరం బిళ్ళలు పెట్టేసేసి వెలిగించడం వలన ఇంటి గుమ్మానికి ఇరువైపులా ఇలా చేయటం వలన గుమ్మం లోపల నుంచే ఏ చెడైనా మంచైనా ప్రవేశించాలన్నా కాబట్టి ఇంటి లోపల ఉన్న జ్యేష్ఠాదేవి నకారాత్మక శక్తులను అంతటినీ కూడా ఈ వెలుగులు అనేవి బయటికి లాగేస్తాయి. అలాగే బయట నుంచి ఎటువంటి చెడు శక్తులు అనేవి మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక ఆ రాత్రంతా వాటిని అంతే ఉంచేసేసేయండి. కర్పూరం కొండెక్కినా పర్వాలేదు. ఇక తర్వాత మరుసటి రోజు ఉదయం తీసి వాటిని ఎక్కడైనా పారే నీటిలో పడేసేసేయండి. ఏది ఈ తమలపాకు మీద ఉప్పు, ఈ నిమ్మ చెక్కలు ఉన్నాయి కదా, వీటిని మొత్తాన్ని కూడా తీసుకువెళ్ళి మరుసటి రోజు ఎక్కడన్నా పారే నీటిలో పడేసేసేయండి. ఇలా చేయటం వలన మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి, నరు నరుల ఏడుపు, మీ మీద కానీ మీ ఇళ్ళ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, శత్రు ప్రయోగాలు ఏదన్నా చేసినా అలాంటివన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. ఈ ఇది ఒక రహస్యమైనటువంటి తాంత్రిక పరిహారము. అమా కార్తీక అమావాస్య రోజున ఈ పరిహారం అనేది చేయటం వలన మనకు వందకు వెయ్యి శాతం సిద్ధిస్తుంది. పూర్తిగా చెడునంతటినీ కూడా ఈ పరిహారం అనేది లాగేస్తుంది. ఎందుకంటే ఇంటికి మనం గుమ్మానికి బయట వైపు అండి, లోపల వైపు కాదు, బయట వైపే పెట్టాలి. అలా ఆ సాయంత్రం సంధ్యావేళలో మనం వెలిగించడం వలన మనకి ఇంటి పరంగా జనాల ఏడుపులండి, ఇరుగు పొరుగు వారి ఏడుపులు, బంధువుల ఏడుపులు, అయిన వాళ్ళ ఏడుపులు, మన బాధలేదో మనం పడుతూ ఉంటుంటే ఇళ్ళ మీద, మనుషుల మీద, కనీసం ఎవరితో ఈ రోజుల్లో మనం ఉచితంగా మాట్లాడే రోజులు కూడా కాదు. కాబట్టి ఇరుగు పొరుగు వాళ్ళతో ఎక్కువగా కూడా మీరు మాట్లాడటం అలాంటివి చెయ్యవద్దు. ఇలాంటి ప్ర పరిహారం అనేది చేసుకోవటం వల్ల మీకు ఈ దిష్టి ఏదైతే ఉంటుందో ఆ చెడంతా కూడా పోతుందన్నమాట. పరిహారం అనేది చాలామంది కూడా చేస్తూ ఉంటారనమాట. మంచిగా మనకున్నటువంటి ఆ ఏ ఏ అయితే దరిద్ర బాధలు ఉంటాయో వాటన్నింటిని కూడా పూర్తిగా తొలగించేస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఇలా చేయటం వలన అసలు ఆ యొక్క మార్పులు చేర్పులు కొన్ని క్షణాల్లోనే మీకు అర్థమవుతాయి. మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి తెలుస్తాయి అన్నమాట. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున చాలామంది దీపం వెలిగించకూడదు ఇంట్లో అనుకుంటారు. కానీ ఈ రోజున ఇంట్లో కూడా తప్పకుండా దీపం వెలిగించాలి. దగ్గరలో శివాలయం ఉంటే శివలింగానికి కూడా ఈ రోజున చక్కగా పాలతో కానీ పండ్ల రసాలతో కానీ ఇలా మనం అభిషేకం చేసి మారేడు దళం మీద దీపం వెలిగించి అష్టపుష్పాలతో చక్కగా అలంకరించి పూజ చేసుకోవటం వలన ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మొత్తం కూడా ఈ కార్తీక మాసం మొత్తంలో అంటే మనం ఏదేదైతే చేసి తెలిసి తెలియక చేసిన పూజల్లో పొరపాట్లు అవన్నీ కూడా సరైపోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అలాగే ఈ రోజున నారికేల దీపం వెలిగించుకోవచ్చు, ఉసిరి దీపం వెలిగించుకోవచ్చు, శివాలయములు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించుకోవచ్చు, లేదా పిండి దీపాలు వెలిగించుకోవచ్చు, మట్టి ప్రమిదల్లో దీపమైన వెలిగించుకోవచ్చు. ఇలా మీ యొక్క వీలును బట్టి ఏదైనా కానివ్వండి, ఇంట్లో తప్పకుండా దీపారాధన అనేది చేసుకోండి. మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి ఇంట్లోనైనా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే శివుడు బోలా శంకరుడు, అభిషేక ప్రియుడు కాబట్టి శివుడికి అభిషేకం చేస్తే కొండంత కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఈ అమావాస్య రోజు ఏంటంటే, ఈ కార్తీక అమావాస్య రోజనే కాదండి, మిగిలిన రోజుల్లోనైనా సరే మనము ఈ మెయిన్ ఇంటి గుమ్మం ఏదైతే ఉంటుందో గడపల మీద కొంతమంది తొక్కుతూ ఉంటారనమాట. గడపలను కాలుతో తొక్కటము, గడపల మీద కూర్చోవటము, గడప మీద కూర్చొని కూరగాయలు కట్ చేయటము, బియ్యం ఏరటాలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. డబ్బులు తీసుకునేటప్పుడు గడపకు అటు ఇటు ఉండి అందుకోవటాలు, తీసుకోవటాలు, లేకపోతే ఉప్పులు ఇవ్వటాలు, పెరుగులు ఇవ్వటాలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. గడప లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గడపను ఎప్పుడూ కూడా తొక్కకూడదు. గడప మీద తలపెట్టి పనుకోవటము, గడప మీద నుంచోవటము, గడప మీద కూర్చోవటం ఇలాంటివి చెయ్యకూడదు. మీరు సాయంత్రం సంధ్యా సమయంలో రేపు కార్తీక అమావాస్య రోజున మనం చెప్పినట్లు ఇందాక ఆ పరిహారం అనేది చేసుకొని కాసేపు తలుపులు అనేవి తీసి ఉంచండి. తలుపులు ఏంటంటే మనకు దోమలు రాకుండా నెట్ డోర్లు వేసేస్తున్నారు. అలా ఆ నెట్ డోర్ కూడా తీసి ఉంచాలి. అప్పుడు మాత్రమే లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి ప్రవేశించగలుగుతుంది. అంటే కర్పూరం వెలిగేంతసేపు తలుపులు తీసి ఉంచండి, ఇది గుర్తుంచుకోండి. ఇంకా ఈ రోజున ఆకుపచ్చ రంగు బట్టలు కానీ పసుపు ఎరుపు రంగు బట్టలు వేసుకోవటం చాలా మంచిది. ఇంటి ఇల్లాలు కూడా చేతులకు మట్టి గాజులు, కాళ్ళకు పసుపు రాసుకొని, నుదుటిన కుంకుమ, మెడలో నల్ల పూసలు, తలలో పువ్వులు ఇవన్నీ పెట్టుకొని దీపారాధన అనేది చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు చేసే పూజకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఈ రోజున ఎవరికైనా పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. ఒక్కరికైనా సరేనండి, అన్నదానం అంటే మీరు వండాల్సిన పని లేదు. ఒక భోజనం ప్యాకెట్ కొని వాళ్ళకి ఇచ్చారంటే చక్కగా వాళ్ళు ఒక్కళ్ళైనా కడుపు నిండా తింటే మీకున్నటువంటి దోషాలు సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. గోమాతను మనం మన హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటాం కాబట్టి గోవుకు కూడా ఆహారంగా రెండు అరటి పండ్లు కానివ్వండి, ఏదైనా కూరగాయ కానివ్వండి, ఇలా ఏదైనా పచ్చిగడ్డిని కానివ్వండి మీరు తినిపించడం వలన ముక్కోటి దేవతల సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. గోవును తాగటం వలన మనకున్నటువంటి జన్మ జన్మల పాపాలు దోషాలు తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు తప్పనిసరిగా ఈ రోజు అనేది మీరు పెట్టుకోవాలన్నమాట. గడపను తొక్కటాలు చేయటాలు ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. ఈ కార్తీక అమావాస్య ఏంటంటే పరిహారాలకు పెట్టింది పేరు అనమాట. ఈ కార్తీక అమావాస్య రోజున చేసే పూజలు అవ్వచ్చు, వెలిగించే దీపము, కొంతమంది ఉపవాసాలు కూడా ఉంటారు. మీకు శక్తి ఉంటే ఉపవాసం కూడా ఉంటే చాలా మంచిదనమాట. అలా ఉపవాసం ఉండటం అవ్వచ్చు, చక్కగా స్నానాలు చేసేటప్పుడు నదీ పేర్లు చెప్పుకుంటా స్నానం చేయటం అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా మీ జన్మ జన్మల దోషాలను పాపాలను కడిగేస్తాయన్నమాట. గంగా, యమున, సరస్వతి, ఎందుకంటే ఈ కార్తీక మాసంలో స్నానాలకు కూడా ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది కాబట్టి మన శరీరం మీద ఉన్నటువంటి మురికితో పాటుగా మనకున్నటువంటి జాతక దోషాలను, మృత్యు దోషాలను తొలగించడానికి కూడా ఈ స్నానాలు అవ్వచ్చు, ఈ నిమ్మకాయ పరిహారం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా సిద్ధిస్తాయి. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. ఈరోజు చక్కగా అష్టపుష్పాలతో పూజ అనేది చేసుకోండి. అంటే ఎనిమిది రకాల పుష్పాలు. ఈ అష్టపుష్పాలతో మందార పువ్వు, సన్నజాజి పూలు, మల్లెపూలు, జిల్లేడు పూలు, గన్నేరు పూలు, శంకు పుష్పాలు, ఈ చామంతి పుష్పాలు, ఇలాంటివి ఎనిమిది రకాల పుష్పాలతో మీరు అష్టపుష్పాలతో చక్కగా శివపార్వతుల యొక్క పటానికి మీరు చక్కగా అలంకరణ చేసి దీపం వెలిగించడం వలన అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే కార్తీక అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈరోజు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటం దగ్గర కూడా మీరు దీపం అనేది వెలిగించాల్సి ఉంటుందన్నమాట. ఇలాంటి తిథి కోసము పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు, పూర్వీకులు, మన పూర్వీకులు ఇలాంటి వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఈ రోజున చేసిన పూజ అవ్వచ్చు, పరిహారం అవ్వచ్చు, మనకు తప్పకుండా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ రోజుకు ఉన్నటువంటి శక్తి అనేది అలాంటిది. ఇంకా ఈ రోజున శివాలయంలో సాయంత్రం వేళలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఆ ఆకాశ దీపాన్ని చూడటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఉపవాసం ఉన్న వాళ్ళు చక్కగా సాయంత్రం పూట వరకు ఉండి నక్షత్రాలను చూసిన తర్వాత ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. మరుసటి రోజు మనకు పోలీ పాడ్యమి వస్తుంది. ఆ పోలీ పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించి అరటి దొప్పల్లో పెట్టి మనకు నదుల్లో వదిలేస్తూ ఉంటారనమాట. అలా చేయటం వల్ల ఏంటంటే మన జాతక పరంగా ఉన్నటువంటి అన్ని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, నవగ్రహాలు మనకు అనుకూలిస్తాయి. ఈ నిమ్మకాయతో ఈ పరిహారం ఏంటంటే మనకు ప్రకృతి శక్తి అలాగే దైవశక్తి అనేది కూడా పుష్కలంగా ఉండేటట్లుగా చేస్తుంది. ఈ పరిహారం అనేది మీకు తప్పకుండా సిద్ధిస్తుంది. కాబట్టి ఒకే ఒక్క నిమ్మకాయ ఉంటే చాలండి, చక్కగా పరిహా పరిహారం అనేది చేసుకొని చూడండి, మీకు ఎంత బాగా కలిసి వస్తుందో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు మీకు ఉండి మీరు కుబేరులుగా మారుతారు. కాబట్టి దరిద్రాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది చేసుకోండి. ఒక్క ఐదు రూపాయలు పెడితే చాలు, మనకున్న దోషాలు పోతాయి. చక్కగా మీ ఇంట్లో నిమ్మ చెట్టు ఉందనుకోండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకోండి. అలాగైనా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. కాకపోతే పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ అనేది చక్కగా తాజాగా మచ్చలు లేని కాయని తీసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో కార్తీక అమావాస్య కాబట్టి ఓం శనీశ్వరాయ నమః అనే కామెంట్ని చేయటం వలన శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మన మీద ఉండటం అనేది జరుగుతుంది. శివకేశవుల యొక్క ఆశీర్వాదంతో కూడా మనం సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా కామెంట్ అనేది చేయండి. మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.